మరోసారి బెంగళూరుకి జగన్. వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం బెంగళూరుకు బయలుదేరారు. దాదాపు నలభై రోజుల వ్యవధిలో ఆయన బెంగళూరుకు వెళ్లడం ఇది ఆరోసారి. వైఎస్ జగన్ గత మంగళవారం బెంగళూరు నుంచి తిరిగి వచ్చారు. ఐదు రోజుల వ్యవధిలో తిరిగి మళ్లీ వెళ్లారు. ఆగస్టు ఐదున లేదా ఆరున ఆయన తాడేపల్లికి తిరిగి రానున్నారు అనే విషయం తెలుస్తుంది. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత జగన్ బెంగళూరుకు, తాడేపల్లికి తిరుగుతున్న విషయం తెలిసిందే. ఇటీవల ఢిల్లీలో ధర్నాకు సైతం హాజరయ్యారు జగన్మోహన్ రెడ్డి. అయితే దీనిపై అపఖ్యాతే మూటకట్టుకున్నారు అని చెప్పుకోవాలి. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి కనీసం ఆరు నెలలైనా సమయం ఇవ్వాలా. రాజధాని లేని రాష్ట్రంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నిలిచిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో అసెంబ్లీకి హాజరై ప్రజల సమస్యలను, రాష్ట్రంలో జరుగుతున్న విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతిపక్షానిదే. స్పీకర్ ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా వేరే ఆల్టర్నేటివ్ ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీలో లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించాల్సిన బాధ్యత ఉంది. అయితే తన బాధ్యత నుంచి తాను తప్పుకునేందుకే ఢిల్లీ బాట పట్టారు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరై తన ఉనికిని కాపాడుకోవాలి, కానీ రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి మరో తప్పటడుగు వేస్తున్నారు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇందులో భాగంగానే ఆయన ఢిల్లీ, బెంగళూరు, పులివెందులకు నెలలో నాలుగైదు సార్లు వెళ్ళడానికి సమయం కేటాయిస్తున్నారు. వైఎస్ జగన్ గతంలో ఎప్పుడూ ఇలా బెంగళూరుకు, పులివెందులకు, ఢిల్లీకి పదే పదే వెళ్ళిన దాఖలాలు లేవు. అయితే తన తండ్రి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం అయితే బెంగళూరు లేదా పులివెందుల అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహారం ఉండేది. జగన్ రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెట్టిన తర్వాత ఆంధ్ర లేదా ఢిల్లీ అన్నట్టుగా కొనసాగేది. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితి పూర్తి విభిన్నంగా ఉంది. కేంద్రంలోని పెద్దలతో అపాయింట్మెంట్ కోసం ఢిల్లీ ప్రయాణం అవుతున్నారు. కానీ అక్కడైతే అపాయింట్మెంట్స్ దొరకడం లేదు. మరోవైపు బెంగళూరుకి, మరోవైపు పులివెందులకి జగన్మోహన్ రెడ్డి సరైన రాజకీయ ప్లానింగ్ లేకుండానే ప్రయాణం కొనసాగిస్తున్నారంటూ విమర్శలు చేస్తున్నారు ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు సైతం. నిన్న తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్దకు కొంతమంది అభిమానులు కలవడానికి వచ్చితే అక్కడ సిబ్బంది వ్యవహరించిన తీరు ఎబ్బెట్టుగా ఉంది. వాళ్ళ సెల్ ఫోన్లను ధ్వంసం చేస్తూ వాళ్ళపై దాడికి దిగబడ్డారు సిబ్బంది. వ్యక్తిగత సిబ్బందిని అదుపులో పెట్టుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీదనే ఉంటుంది. అటువంటిది వాళ్ళు ఇలా ప్రవర్తిస్తే ఆ చెడ్డ పేరు జగన్మోహన్ రెడ్డికే కదా అంటూ విమర్శలు చేస్తున్నారు. చూడాలి దీనికి జగన్మోహన్ రెడ్డి ఎలా రెస్పాండ్ అవుతారన్నది.